Gurtukostunnayi Gurtukostunnayi.
వాళ్ళకు సంబంధించి మా కుటుంబంలో మా అమ్మగారికి కానీ మా నాన్నగారికి కానీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
Okay sir.
ఒక కళాకారుడిగా మా మేనమామని ఆయన ఫ్లూటిస్ట్ ఉన్నాడు,
హ్మ్.
జాన్ గారు. ఆయన అంతా ఆ గ్రామంలో కానీ ఆ చుట్టుపక్కల ఆయన ఫ్లూటిస్టు చేబ్రోలు జాన్ గారని ఆయన మంచి ఫేమస్ అనమాట. అంటే ఆ మేనమామ పోలికలే వచ్చినాయి నాకు అనుకుంటున్నాను నేను.
ఆ! Okay sir.
కళాకారుడు ఆయన కూడా మంచి గొప్ప కళాకారుడు మా మేనమామ గారు.
Okay sir. సార్ మీలో మీ అమ్మ నాన్నగారిలో నిన్ను బాగా ఎవరు చూసుకునేవాళ్ళు?
ఇద్దరు రెండు కళ్ళే కదండి తల్లిదండ్రికి.
హ్మ్. ఆ! అంటే ఇప్పుడు అన్న, తమ్ము ఇద్దరున్నారు కదా!
అమ్మ
మీ అన్న. మీ ఇద్దరిలో మీ అమ్మ నాన్నగారికి ఎవరంటే ఇష్టం?
యాక్చువల్గా ఇప్పుడు జనరల్గా చెప్పాలంటేనేమో పెద్దోడంటేనేమో పెద్దోడంటేమో తండ్రికి ఇష్టం, చిన్నోడంటే తల్లికి ఇష్టం.
ఆ!
అట్లా అట్లా మా నాన్నేమో సాయంత్రం అన్నం తినపోయినా కానీ కడుపు పట్టుకుని కూడా చెప్పేవాడు, వీడు అన్నం తినలేదు అని.
తల్లి. హ్మ్. ఆ!
అంతే అంత ప్రేమ ఉండేది ఆ పిల్లలప్పుడే మాకు.
హ్మ్.
మా అన్నకు కానీ మా నన్ను కానీ అట్లా సమానంగా చూసుకున్నారు.
హ్మ్.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.